మొదలు పెడతాడు. అటువంటి సమయంలో శరీరాల నిండా బాణాలే ఉంటే లక్ష్మణుడికి వానర సైన్యం అందరినీ కూడా మహావీరుల్ని వారిపైన బాణప్రయోగం చేస్తూ ఉంటాడు రావణుడు. రాముడు రావణుడు వైపు శీఘ్రంగా వెళతాడిక. లక్ష్మణుడు మూర్ఛ చెందాడు అనే విషయం తెలుసుకున్నటువంటి రాముడు ఇక రావణుడు వైపు యుద్ధం చేద్దామని బయలుదేరతాడు. ఇంతలో హనుమంతుడు రాముని వద్దకు వచ్చి, విష్ణువు గరుత్మంతుడిని ఎక్కి దేవతల శత్రువులను సంహరించినట్లు నీవు నా వీపు మీద ఎక్కి ఈ రాక్షసుని సంహరింపవయ్యా అంటాడు హనుమంతుడు. నువ్వు నా వీపు మీద ఎక్కు రామా, నిన్ను నేను తీసుకువెళతా, ఆ రావణుడితో యుద్ధం చేయి, ఆ రావణుణ్ణి వధించవయ్యా నువ్వు అని ప్రార్థన చేస్తాడు రాముడు రాముణ్ణి హనుమంతుడు. హనుమంతుడు పలికిన మాటలన్నీ విన్నటువంటి రాముడు శీఘ్రంగా హనుమంతుడి వీపుపైకి ఎక్కుతాడు. యుద్ధంలో రథమునందు ఉన్నటువంటి రావణుణ్ణి చూస్తాడు. రాముడికా రథం లేదు, రావణుడికా రథం ఉన్నది. మరి యుద్ధం చేయాలంటే రథం లేదు గనక హనుమంతుడు భుజాలపైకి ఎక్కుతాడు రాముడు. రథం పైన ఉండి యుద్ధం చేసే రావణుణ్ణి చూస్తాడు. చూసి కోపంతో ఆయుధాలనెత్తి విష్ణువు బలిచక్రవర్తి మీదకి వెళ్ళినట్లుగా శీఘ్రంగా రావణుడి పైకి బాణప్రయోగం చేస్తాడు. గంభీరమైన వాక్కులతో రావణుని గూర్చి ఇట్లా మాట్లాడతాడు కూడా రాముడు. రావణ, ఆగు ఆగు, నాకెట్టి అపకారాన్ని చేసి నువ్వెక్కడికి వెళతావయ్యా? ఇంత అపకారం నాకు చేశావు గనక నిన్ను వదలను, నీకు మరణం తప్పదు, ఆగు నువ్వు అక్కడ అంటాడు రాముడు. నీవు వచ్చి ఇంద్ర, యమ, సూర్యుల దగ్గరకు కానీ, బ్రహ్మ దగ్గరకు కానీ, అగ్ని దగ్గరకు కానీ, శివుడి దగ్గరకు కానీ, 10 దిక్కులకు కానీ వెళ్ళినా సరే నిన్ను నేను వదలను. యదీంద్ర వైవస్వత భాస్కరాన్ వా స్వయంభూ వైశ్వానర శంకరాన్ వా గమిష్యసి త్వం దశధాదిశో వా తథాపి మే నాద్య గతో విమోక్ష్యసే. రావణ, నువ్వు నేను వేసే బాణం నుంచి తప్పించుకోవాలనుకుంటున్నావేమో. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళినా, యముడి దగ్గరికి వెళ్ళినా, సూర్యుడి దగ్గరికి వెళ్ళినా, బ్రహ్మ దగ్గరికి వెళ్ళినా, అగ్ని దగ్గరికి వెళ్ళినా, శివుల దగ్గరికి వెళ్ళినా, 10 దిక్కుల్లో ఎక్కడ దాక్కున్నా సరే నా బాణం నిన్ను విడిచిపెట్టదయ్యా, నీకు నా బాణం చేతిలో మరణం తప్పదు అన్నాడు రాముడు. అంతేనా ఓ రావణ, ఏ లక్ష్మణుణ్ణి నీవు నీ శక్తి చేత కొట్టి మూర్ఛపోయేటట్టు చేశావో ఆ లక్ష్మణుడే వెంటనే ఇప్పుడు వచ్చి యుద్ధంలో నిన్ను, నీ పుత్ర పౌత్ర, నీ వంశాన్ని మొత్తం నశింపజేస్తాడయ్యా. నా తమ్ముడు అంత బలవంతుడు.
నీకు మృత్యుదేవతగానున్నాడు నా తమ్ముడు లక్ష్మణుడు, రావణ కాచుకో అన్నాడు ఆవేశంతో రాముడు రావణుడితో. శ్రేష్టమైనటువంటి ఆయుధాలు ధరించి ఉన్నాడు రావణుడు. 14,000 మంది రాక్షసుల్ని రాముడు వధించాడు ఒక్కడే అని తెలిసినవాడే రావణుడు. గొప్ప బలం కలిగినటువంటి రాముణ్ణి రావణుడు చూస్తాడు. రాముని మాటలన్నీ వింటాడు రావణుడు. కోపంతో మండిపోతాడు. వైరాన్ని స్మరించుకుంటాడు. 14,000 మందిని వధించాడు ఈ రాముడని గుర్తు తెచ్చుకుంటాడు. రాముణ్ణి మోసే హనుమంతుణ్ణి ప్రళయ కాలాగ్ని జ్వాలలతో సమానమైనటువంటి బాణంతో కొడతాడు. ముందు హనుమంతుణ్ణి పడేయాలని హనుమంతుడిపైకి బాణప్రయోగం చేస్తాడు రావణుడు. ఆ బాణాలన్నీ హనుమంతుడు తగులుతాయి వచ్చి. సహజంగా తేజోవంతుడైనటువంటి హనుమంతుడు ఇంకా బలవంతుడవుతాడు. రాముడు పైన కూర్చున్న తర్వాత శరీరాన్ని పెంచుతాడు, బలాన్ని పెంచుకుంటాడు. రావణుడు చేత అనేక బాణాలు తగిలి గాయపడతాడు హనుమంతుడు. కోపం వస్తుంది హనుమంతుడికి కూడా రావణుడు వేసే బాణాలకి. రాముడు రావణుడి దగ్గరగా వెళతాడు. చక్రాలతో, గుర్రాలతో, ధ్వజాలతో, ఛత్రాలతో, పెద్ద పతాకాలతో, సారథితో, అశని శూల ఖడ్గాలతో కూడినటువంటి రావణుడి రథాన్ని వాడి అయినటువంటి బాణాలతో ఛేదిస్తాడు రాముడు హనుమంతుడి భుజాలపైన కూర్చొని. సుందరమైన వక్షస్థలాన్ని బలపూర్వకంగా వజ్రాయుధంతో సమానమైనటువంటి బాణాలన్నీ కూడా ఎప్పుడైతే రావణుడికి తగులుతాయో రావణుడు ఆశ్చర్యపోతాడు. వజ్రాయుధం దెబ్బ తగిలినా, పిడుగులు పడినా క్షోభ చెందలేదో రావణుడు, ఎప్పుడూ చలించలేదు అవి తగిలినా సరే. రాముడి బాణం తగలగానే చాలా దుఃఖపడతాడు, భయపడిపోతాడు, చలించిపోతాడు. ధనస్సు చేతిలోంచి జారిపోతుంది. రాముడు వ్యాకులత చెందేటటువంటి ఆ రావణుని చూస్తాడు. భయపడ్డటువంటి రావణుని చూసినటువంటి రాముడు తన అర్ధచంద్రాకార బాణాన్ని తీసుకుని వెంటనే దాన్ని సూర్యుని వంటి ప్రకాశం కలిగినటువంటి కిరీటానికి వేసి కొడతాడు. తంబి వలంతం ప్రసమీక్ష్య రామః సమాదదే దీప్తమదార్ధచంద్రం తేనార్కవర్ణం సహసా కిరీటం చిచ్ఛేద రక్షోధిపతేర్మహాత్మా. సూర్యుడి వంటి తేజస్సు కలిగినటువంటి రావణుడి కిరీటానికేసి తన అర్ధచంద్రాకార బాణాన్ని తీసి కిరీటానికేసి కొడతాడు రాముడు. యుద్ధరంగంలో రావణుడప్పుడు విషంలేని పాములాగా అయిపోతాడు ఆ కిరీటం కింద పడగానే.
ప్రకాశహీనుడైపోతాడు, కింద పడిపోతుంది రథం. రావణుడితో అప్పుడు రాముడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు భయంకరమైనటువంటి గొప్ప తప్పు చేసావయ్యా. నా మహావీరులు అందరినీ పడగొట్టావు, వానర సైన్యాన్ని. నీవు బాగా అలిసిపోయావు ఇప్పటిదాకా యుద్ధం చేసి. నిన్ను నేను నా బాణాల చేత యమలోకానికి పంపటం లేదు, ఇప్పుడు పంపించను.